హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకటేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే అదే వీడియోలో క్లియర్గా ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్ షాప్ విజిట్ చేయాలి అంటే ఆల్రెడీ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తున్నాను, చూడొచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో ఉంటుంది అనమాట. సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, అంటే అప్స్టేర్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా డైరెక్ట్ వచ్చేసి విజిట్ చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు తీసుకెళ్ళచ్చు. శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు అనమాట డైరెక్ట్గా చూసేసి. సో ఫస్ట్ అయితే నేను వచ్చేసి మీకు జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ చంద్రహారం, ఇది ఇంతకు ముందు కూడా నేను తెచ్చాను, బట్ రిపీట్ రిపీట్ అడుగుతున్నారు, చాలా వరకు కాంటాక్ట్ అవుతున్నారు. చాలా వరకు ఏంటంటే స్క్రీన్ షాట్ చేసేసి దీన్ని డైరెక్ట్గా వచ్చి కూడా అడుగుతున్నారు ఇదే కావాలి అని చెప్పి. సో స్టాక్ లేకుండా ఉండే, ఇప్పుడు ఫుల్ స్టాక్ తెచ్చేసాను. అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ అండి ఇవి మాత్రమే, చంద్రహారాలు మాత్రమే మన దగ్గర త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఇంతలా స్టాక్ వచ్చింది. చాలా హైలైట్ లుక్ ఉందిలేండి డిజైన్ అయితే, చాలా చాలా హైలైట్ లుక్ ఉంది డిజైన్. సో అందువల్లేమో ఇంతలా కాంటాక్ట్ అవుతున్నారు. ఇదంతా కూడా మంచిగా స్టోన్ వచ్చింది, వైట్ కలర్ స్టోన్. ఇక్కడ వచ్చేసి మంచిగా సీజెడ్ సీజెడ్ స్టోన్, ఇక్కడ వచ్చేసి రూబీ వచ్చింది అనమాట. ఇది ఫైవ్ లైన్స్ వచ్చింది, లైన్స్ కూడా చూడొచ్చు. మైక్రో ప్లేటెడ్ ప్లేటెడ్ కూడా మనకి ఏంటంటే కలర్కి వెళ్తుంది, అలా ఈజీగా అనేది టెన్షన్ లేదు, చాలా బాగుంది. మనం వేసుకున్న ఇలాంటి శారీస్కి ఏంటంటే చాలా క్లాసీ అండ్ సింపుల్గా ఉందన్నమాట. చాలా చాలా హైలైట్ అవుతుంది. చూడొచ్చు ఎంత బాగుందో కదా, సింపుల్ లుక్తో ఉందన్నమాట. హెవీ అనిపించదు, సింపుల్గా క్లాసీగా ఉంటుంది. ఇలాంటి శారీస్కి నార్మల్ పట్టు శారీస్ కూడా ఈవెన్ ఇలాంటి చంద్రహాలు ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, సో చాలా బాగా ఉందన్నమాట. అడగడం కూడా అండి, నాకు ఇక్కడికి వచ్చిన ఒక టెన్ మెంబర్స్ లోకల్స్ వచ్చారనుకోండి, మినిమం ఎయిట్ మెంబర్స్ ఈ చంద్రహారం కావాలని తీసుకెళ్తున్నారు, అంతలా కాంటాక్ట్ అవుతున్నారు అనమాట. చాలా హైలైట్ ఉంది డిజైన్ అయితే. డైరెక్ట్గా చూస్తే మాత్రం అస్సలు వదలరు, అంత బాగుంది. డైరెక్ట్గా రావాలి అంటే హ్యాపీగా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ డైరెక్ట్గా తీసుకువెళ్ళచ్చు. నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఫైవ్ లైన్స్తో చాలా హెవీ లుక్ ఉంది, ఇలా చూడొచ్చు, చాలా చాలా బాగుంది. మనకేంటంటే ఆఫీస్ వేర్ కానీ కాటన్ శారీస్ కానీ ఈవెన్ స్కర్ట్, మనం జీన్స్ అండ్ స్కర్ట్ వేసుకుంటాం కదా, ఈవెన్ జీన్స్ అండ్ షర్టులా అలాంటి వాటికి కూడా చాలా హైలైట్ లుక్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను, నావీ బ్లూ కలర్ కలర్ వచ్చేసి దీనికి మంచిగా ఇలా పింక్ కలర్ లో సూపర్ హైలైట్ ఉందండి డిజైన్ కానీ శారీ కానీ లైట్ వెయిట్ లో చాలా బాగుంది. కంచి సిల్క్ అనమాట శారీ వచ్చేసి క్లాత్.
అండ్ ఇదంతా కూడా zari weaving border, foil print కాదు, zari weaving border. Rough and tough use. మన washing machine wash, normal wash ఎలా అయినా చేయొచ్చు. ఇలా చూడొచ్చు back side zari weaving border అనమాట. ఇక్కడ వచ్చేసి మంచిగా మనకి ఇలాగా కలంకారీ ప్యాటర్న్ లో డిజైన్ ఇచ్చి ఇచ్చున్నారు. చాలా బాగుంది, పోచంపల్లి కలంకారీ డిజైన్ అనమాట. ఇలా వచ్చింది. దీంట్లో ఏంటంటే చాలా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయండి. ఎందుకంటే తక్కువ రేంజ్ లో ఈవెన్ త్రీ హండ్రెడ్ లో కూడా ఈ డిజైన్ లో శారీ వస్తుంది. ఈవెన్ ఫోర్ హండ్రెడ్ ఇట్లా కూడా ఉన్నాయి. నాకు క్వాలిటీ అంత నచ్చలేదు. ఇది బాగుంది. హోల్సేల్లో ఇస్తున్నాను కాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తుంది. నార్మల్గా అయితే అవుట్ సైడ్ ఈ క్వాలిటీ వచ్చేసి థౌసండ్ రూపీస్ తక్కువ ఎక్కడ సేల్ చేయట్లేదు అండి, అంతలా ఉందన్నమాట ఈ క్వాలిటీ అయితే. కానీ మనది ఏంటంటే పక్కా హోల్సేల్ తెలుసు కదా, సో హోల్సేల్ వల్ల ఈ ప్రైస్లో మీకు వచ్చేస్తుంది. ఇది జెరీ వీవింగ్, అందుకే పర్టికులర్గా చెప్పాను. వీటిల్లో పాయిల్ ప్రింట్ వచ్చింది, జెరీ కాకుండా జూట్ వీవింగ్ లో కూడా వచ్చింది. మళ్ళీ జూట్ వీవింగ్ తక్కువ కాస్ట్ అవుతుంది, జెరీలో కూడా తక్కువ క్వాలిటీలో ఉంది. కానీ ఇది మంచి క్వాలిటీ కంచి శారీస్ అనమాట, ప్యూర్ కంచి సిల్క్ శారీస్. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. నావీ బ్లూ కలర్ లో వచ్చేసి బ్లాక్ కలర్ లో చిన్న చిన్న లైన్స్ ఇలా చూ చూడొచ్చు, ఇలా వచ్చింది అనమాట. కనిపించి కనిపించకుండా. ఇప్పుడు నేను వేసుకున్న శారీకి ఎలా వచ్చింది గ్రీన్ కలర్ లో, అలాగా దీనికి కూడా ఇది బ్లాక్ అనొచ్చు, ఆ డార్క్ వచ్చింది కూడా నావీ బ్లూ అనొచ్చు, అలా వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్. నాకు ఈ కలర్ కాంబినేషన్ లేదు అని చెప్పి నేను ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను, నాకు లేని కలర్ తీసుకుందాము అని. చాలా హైలైట్ ఉంది. సింపుల్ పార్టీస్కి వెళ్ళాలి అంటే సూపర్ హైలైట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రైస్ చెప్తే ఏంటి ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి శారీ వచ్చిందా అని అడుగుతారు, అంత బాగుందన్నమాట. చాలా హైలైట్. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకు బార్డర్ ఏ కలర్ ఇచ్చారు, పింక్ కలర్ కదా, సో అందుకనే పింక్ కలర్ ఇచ్చేసి మొత్తం ఇలా ఇచ్చేసి ఉన్నారనమాట. ఇది కూడా ఫ్రంట్ అయితే కాదండి, ఇదంతా కూడా శారీలో మామూలుగా వీవింగ్. ఇది చూడండి, ఫ్రంట్ అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే విధంగా ఉంటుంది, డిఫరెన్స్ ఏ ఉండదు. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. చాలా బాగుంది శారీ అయితే. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ మంచిగా ప్లెయిన్ ఇచ్చున్నారు. ఇలా ప్లెయిన్ ఇచ్చేసి మనకి ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని. పక్కా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి బార్డర్ ఇచ్చున్నారు. దీంట్లో పక్కా ప్యూర్ క్వాలిటీ కావాలి అంటే సెవెన్ థౌజండ్ అండి. దీంట్లోనే పక్కా ప్యూర్ పట్టు కావాలి అంటే seven thousand to above, seven thousand అసలు తక్కువ లేనే లేవు ప్యూర్లో అయితే, ఒరిజినల్లో అయితే. దాంట్లోనే ఇది సెమీ అని చెప్పాలి, ప్యూర్ సిల్క్లో చాలా హైలైట్ లుక్ ఉంది. దీనికి కనుక మనం సింపుల్గా ఇక్కడ నెక్ దగ్గర చిన్నదిగా మగ్గం వర్క్ వేయించుకున్నాం అనుకోండి, ఎవరికి చెప్పినా ఇది ప్యూర్ కాదు అని చెప్పి నమ్మరు అనమాట. అంత బాగుంది శారీ లుక్ అయితే. నేనైతే యాక్చువల్గా మగ్గం వర్క్ వేయించుకోవాలి అనుకున్నాను, ఇప్పుడైనా పర్లేదు, స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చేయించుకోవచ్చు. సో అందుకని తర్వాత ఏం చేయిద్దాము అని చెప్పి చేయించాను. ఇప్పుడు కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, అన్సీజన్ అనుకున్నాం కానండి, ఎక్కడ అన్సీజన్ లేదండి, ఫుల్గా కాంటాక్ట్ అవుతున్నారు. నేనే ఇంకా అన్ని ఆర్డర్స్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నాను. చాలా ఆర్డర్స్ ఉన్నాయి, ఇప్పుడు తీసుకున్న ఆర్డర్స్ ఈవెన్గా టైంకి ఇవ్వలేకపోతున్నాను, చాలా ఆర్డర్స్ అవుతున్నాయని అంతలా ఆర్డర్స్ వస్తున్నాయి అనమాట. సో నేను ఇంకా బ్లౌజ్ మగ్గం వర్క్ వేయలేకపోయాను, బట్ దీనికైతే ఖచ్చితంగా మగ్గం వర్క్ అయితే వేస్తాను. ఎక్కువ వేయించను, ఈ బోర్డర్ వర్క్ వేపిస్తాను. మీరు అనొచ్చు ఏంటి ఇంత తక్కువ కాస్ట్ శారీకి మగ్గం వర్క్ అంత కాస్ట్ పెట్టి అని, కానీ ఇంత తక్కువ శారీ కాబట్టి మనం మగ్గం వర్క్ వేయించామనుకోండి, ఈవెన్ కాస్ట్లీ శారీలా కనిపిస్తుంది మనకి, అప్పుడే లుక్ బాగుంటుంది. అదే ఆలోచించుకోవాలి మనం. శారీ కాస్ట్ ఎలా అనొద్దు, శారీ క్వాలిటీ ఎలా అనేది చూడండి. క్వాలిటీ సూపర్ ఉంది. ప్యూర్ అని చెప్పను, ప్యూర్ కంచి సిల్క్ అయితే ప్యూర్ కంచి పట్టు శారీ అండి. సెవెన్ థౌజండ్ ఏబో, దాంట్లో ఇంకా మనం పెట్టే రేంజ్ బట్టి ఉంది. దాంట్లో ఇది సెమీ, దీంట్లో కంటే లో క్వాలిటీలో చాలా ఉన్నాయి. లో క్వాలిటీ అయితే ఇంకా నేను తీసుకురాలేదు. ఇది చూడడానికి ఎట్లా అంటే దగ్గర దగ్గర ప్యూర్ లాగా ఉంది. రెండు పక్క పక్కన పెట్టి చూసాను అనమాట, ప్యూర్ ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అని చెప్పి. సో ఇది చూడడానికి ఖచ్చితంగా ప్యూర్ లాగే ఉంది కాబట్టి ఓకే బాగుంది అని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. చాలా హైలైట్ అవుతుంది, చాలా బాగుంది. ఈ బార్డర్ కానీ ఇది కానీ అంతా అండి చాలా క్లాసీ లుక్ ఉంది. రీసెంట్ గా ఈ పట్టు శారీస్ ఫుల్లీ ట్రెండింగ్ లో ఉన్నాయి. సిల్క్ శారీస్ చాలా చాలా అనమాట ఫుల్లీ ట్రెండింగ్ ఉందన్నమాట. సో టూ కలర్ కాంబినేషన్స్ తెచ్చాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే, చూడొచ్చు ఎంత బాగుంది అని. నేను వేసుకున్న శారీ కూడా ఇదేనండి. ఫుల్ లుక్ ఇంకా మీకు కనిపించట్లేదు కదా, ఒక సెకండ్ ఫుల్ కనిపించేలా పెడతాను. చూడొచ్చు ఫుల్ లుక్ ఎలా ఉంది, చాలా బాగుంది. అండ్ శారీ లెంత్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇలా ఫ్లోర్ టచ్ అవుతుంటే శారీ వచ్చేసి ఇంత పన్నా వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా ఫ్లోర్ టచ్ ఎలా అవుతుందని, కింద వరకు టచ్ అయ్యి ఇంకా వన్ ఇంచ్ కింద ఉంది. అలా ఉంటే కూడా నాకు పన్నా ఇంతవరకు వస్తుంది. మంచి ఒరిజినల్ క్వాలిటీ కాబట్టి మనకి ఇంతలా పన్నా వచ్చేసింది. శారీ పన్నా కానీ శారీ ఫ్రిల్స్ కానీ చూడొచ్చు ఎంత మంచిగా వచ్చాయి. One two three four five six seven seven frills వస్తున్నాయి అనమాట శారీకి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ అండి. అండ్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్, ఎంత బాగుందో చూడొచ్చు. మంచి గ్రీన్ కలర్, కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కి డార్క్ పాచి గ్రీన్ తో ఇలా చిన్న చిన్న షిబోరి స్టైల్లో ఇచ్చేస్తున్నారు. అండ్ బార్డర్ కానీ బార్డర్ కూడా మంచిగా బ్లూ కలర్ ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి, ఇక్కడ వచ్చిందంతా జెరీ వీవింగ్ తో ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ అయితే నేను సేమ్ బ్లౌజే డిజైన్ చేసుకున్నాను చూడొచ్చు. ఎల్బో హ్యాండ్స్ పెట్టి చిన్నది ఇక్కడ పఫ్ వచ్చేలాగా పెట్టుకున్నాను. ఇక్కడ స్టార్ నెక్ అండ్ బ్యాక్ కూడా ఏంటంటే ఇలా స్టార్ నెక్ వచ్చేలా డిజైన్ చేసుకున్నాను. సింపుల్ గా చాలా క్లాసీ ఉంది. దీనికైతే నేను చిన్న మగ్గం వర్క్ వేయించాలి అనుకుంటున్నాను, సో అందుకని ఇంత సింపుల్ గా చేయించాను అనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చేసింది పక్క. చాలా హైలైట్ అండి శారీ అయితే, సూపర్ హైలైట్ ఉంది డిజైన్ అయితే, ఎవరు మిస్ అయ్యద్దు. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది, పక్కా హోల్సేల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నాను నేను, లేదు అంటే నేను కూడా ఈ ప్రైస్ లో అయితే ఇవ్వలేను. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. చాలా హైలైట్ ఉందండి శారీ వచ్చేసి, వేరే లెవెల్ ఉంది శారీ అయితే, సూపర్ హైలైట్ అనమాట. ఎక్సలెంట్ డిజైన్ వచ్చింది. నేను చెప్పాను కదా దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడంతా చూడండి పాచి గ్రీన్, డార్క్ పాచి గ్రీన్ కలర్లో చిన్న చిన్న లైన్స్ లా అంటే షిబోరి స్టైల్లో ఇచ్చేస్తున్నారు. అండ్ బార్డర్ అయితే ఎంత ఎక్సలెంట్ ఉంది కదా, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి తగ్గట్లుగా ఈ జెరీ వీవింగ్ బార్డర్, ఇదంతా వీవింగ్ బార్డర్ అనమాట. చాలా హైలైట్ ఉంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ శారీ సేమ్ బ్లౌజ్ అండి. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.